భర్తను గెలిపించలేక ఓడిపోయిన భార్యగా మిగిలాను. ఆడవాళ్లకు శిక్షలు వేసే మగవాళ్ళు ఉన్నారు కానీ మగవాళ్లకు శిక్షలు వేసే ఆడవాళ్ళు లేరేమో. ఒక తల్లిగా ఓడిపోయాను, ఒక భార్యగా ఓడిపోయాను, ఒక కోడలిగా ఓడిపోయాను. అన్ని బంధాలలో ఓటమినే ఎదురు చూస్తున్నాను. ఓటమిని అంగీకరించక తప్పట్లేదు, ఓటమిని స్వీకరించక తప్పట్లేదు. గెలుపు ఓటమి అని ఇద్దరు వ్యక్తులు కూర్చొని మాట్లాడుకుంటే అర్థమవుతుంది. ఇటువైపు అటువైపు ఒకే వ్యక్తి ఆడితే గెలుపెవరిది ఓటమి ఎవరిది మీరే చెప్పండి మిత్రమా. చెయ్యని తప్పుకు శిక్షను అనుభవిస్తున్నాను. ఎంత బరువు మోసినా దిగనంత భారం, తగ్గని బాధ. బాధ కలిగితే తుడిచే అమ్మయ్యాను. మానసికంగా శారీరకంగా ఓడిపోతే గెలిచే శక్తినిచ్చాను. ఆ శక్తిని తీసుకొని నన్ను శక్తిహీనురాలిని చేశావు కదరా. అయినా ఏ రోజు బాధపడలేదు. ఎప్పటికైనా నువ్వు మారుతావని ఎదురు చూశాను, చూస్తూనే ఉన్నాను. కానీ నీకు అర్థమైంది ఏంటంటే నా ఎదురు చూపు నీ కోసం కాదు, ఇంకెవరి కోసమో ఎదురు చూస్తున్నానని నువ్వు అర్థం చేసుకుంటున్నావు. నా సంతోషాలను నువ్వు లాక్కొని నీ బాధలను బాధ్యతలను నాకు అప్పగించావు. ఇది నీకు న్యాయమేనా? నువ్వు నాతో మాట్లాడితే నేను ఏదైనా మాట్లాడగలను. నువ్వు కేవలం కొట్టడానికి మాత్రమే చేయి లేపితే నేనేం మాట్లాడగలను? నీ శక్తిని నా మీదకు ఉపయోగిస్తే ఇంకేమవ్వను. దేవుడు నాకు శక్తినిచ్చితే కాళిక దేవిని వనంతం చేసేదాన్ని. కానీ ఏం చేయలేక మూగబోతున్నాను. అలాంటి యముండ్లకు యమలోకంలో కాదు, ఇక్కడే శిక్ష వెయ్యాలి దేవుడా. అందరి ముందు వాడి నిజ స్వరూపం చూపించలేకపోతున్నాను. ఓడిపోతున్నాను శాశ్వతంగా. గెలిపే నా జీవితంగా బ్రతకాలనుకున్నాను. ఓటమిని పాఠంగా నేర్పించావు కదరా యముడా. నీలోనే వంద మంది మూర్ఖులను చూపిస్తున్నావు కదరా ప్రతిరోజు. ఎన్ని భాషలలో నేను తిట్టినా తక్కువే, కానీ నిన్ను తిట్టి ఆ తిట్లకే అర్హత కోల్పోయేలా చేసుకోలేను కదా. నాకంటూ ఒక జీవితం ఉంది, కానీ దాన్ని అనుభవించకుండా నీ చేతులతో నలిపేస్తున్నావు కదరా ప్రతిరోజు నన్ను. దేవుణ్ణి ఒకటే కోరుకుంటాను, వంద మంది యమధర్మరాజులు నీ ప్రాణం తీయాలని. అతి భయంకరమైన నీ ప్రాణం పోతుంటే అప్పుడు తెలుస్తుంది నేనెంత నరకం చూశానో, నేనెంత బాధపడ్డాను. చెప్పుకోలేని బాధని నాకు ప్రతి క్షణం కలగచేస్తున్నావు కదరా దుర్మార్గుడా. భర్తవు కాదురా నువ్వు, కాలయముడివి. నిన్ను పెళ్లి చేసుకుని ఆనాడు తప్పు చేశాను, కాపురం చేసి ఈనాడు తప్పు చేస్తున్నాను. గుట్టుగా ఉండాల్సిన నా జీవితాన్ని పది మందిలోకి ఈడ్చావు కదరా దుర్మార్గుడా. కోర్టులో ఉరిశిక్ష వేసే ముందు కూడా నీ ఆఖరి కోరిక ఏమిటి అని అడుగుతారు. కన్న తల్లి చనిపోయి ఏడుస్తున్న పక్కలోకి రమ్మన్న నీలాంటి మొగుడిని ఏమనాలిరా? వంద శిక్షలు నీకు వేసిన తక్కువేరా. ప్రపంచంలో ఆ దేవుడు నీలాంటి వాళ్ళని పుట్టించకూడదని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రపంచంలో నీకు అతి ఘోరమైన చావు రావాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.